హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ఈరోజు ముఖ్యంగా డేట్ చూసినట్లయితే 9వ తేదీ సెప్టెంబర్ 2025 అండి. మరి అనంతపురం మార్కెట్కి అయితే నిన్నటి రోజున తక్కువగా స్టాక్ అయితే వచ్చిందని చెప్పడం జరిగింది. మరి ఈరోజు అయితే స్టాక్ అయితే ఎక్కువగా రావడం జరిగింది. మరి వాటి వివరాలు అయితే లేట్ చేయకుండా తెలుసుకుందామండి. స్టాక్ ఎంత వచ్చింది, ఏంటి, ఈరోజు ఏ విధంగా రేట్లు వెళ్ళాయని. మరి ఈరోజు అనంతపూర్ మార్కెట్కి అయితే 950 టన్నులు అయితే రావడం జరిగిందండి. 950 టన్నులు అనంతపూర్ మార్కెట్ జరిగింది. మరొక న్యూ అప్డేట్ ఏంటంటే నిన్నటి రోజున పులివెందుల మార్కెట్లో రైతులందరూ కూడా సమావేశమై రైతులందరూ ధర్నాకైతే కొద్దిగా స్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే గిట్టుబాటు ధర ప్రతి ఒక్కరికి మార్కెట్ యార్డ్ నుంచి కల్పించాలి అన్న ఉద్దేశంతో అయితే రైతులందరూ ఏకమై నిన్నటి రోజునైతే ధర్నా కూడా చేయడం జరిగింది. మరో రోజు అయితే మేబీ 10, 11 తారీఖులో గ్రాండ్గా అంటే ఇంకా ఎక్కువ మంది రైతుల సమావేశంలో అయితే ధర్నా చేయాలనే ఉద్దేశంతో అయితే పిలుపునిచ్చారు. మరి అదేవిధంగా పులివెందుల చుట్టుపక్కల కావచ్చు, ఇంకా చిన్న రైతులందరూ కూడా ఒకటే ఈ విధంగా చేసుకుంటే ఎప్పుడైనా తమ పంట గిట్టుబాటు ధర కోసం పోరాటం చేస్తే చాలా మంచిదని కూడా నేను కూడా ఆశిస్తున్నాను. మరి లేట్ చేయకుండా ఈరోజు అనంతపురం మార్కెట్లో ధరలు చూసినట్లయితే ఈరోజు 8,000 నుంచి మొదలైందండి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 8,000 నుంచి అయితే మొదలైంది. మరి ఈరోజు ఎక్కువగా ఈ విధంగా వెళ్ళాలంటే 11,000 నుంచి 15,000 దాకా ఎక్కువగా లాట్లకైతే వెళ్ళడం జరిగింది. 11,000 నుంచి 15,000 దాకా ఎక్కువ లాట్లకైతే వెళ్ళడం జరిగింది ఈరోజు అనంతపురం మార్కెట్లో. మరి ఈరోజు సూపర్ టాప్ ఏంటి అనంతపురం మార్కెట్లో అంటే 17,500 అండి. ఈరోజు అనంతపురం మార్కెట్లో సూపర్ టాప్ 17,500 రూపాయలు.